యవ్వనస్తులు పరిశుద్ధాత్మతో నింపబడాలి. ఎందుకు యవ్వనస్తులకు? ఎందుకు? యవ్వన వయస్సులో ఎన్నో కోరికలు వస్తాయి, యవ్వన వయసులో ఎన్నో ఆశలు బయలుదేరుతాయి. ఏమండి, బతుకు నాశనం అయిపోవడానికి యవ్వనమే ప్రధాన కారణం. బ్రతుకు చక్కదిద్దుకోవడానికి కూడా యవ్వనమే కారణం. స్తోత్రం కలుగును గాక. అంత అవసరమా యవ్వనస్తులకు దేవుని ఆత్మ? అవసరం. యవ్వనస్తులు త్రొట్టిల్లుతారు తప్పక అని వాక్యమే చెబుతుంది. కానీ అదే వాక్యం ఇంకో చోట, యవ్వనస్తులారా మీరు బలవంతులు. ఎప్పుడురా మీరు బలవంతులు? బలవంతులు అంటే దేవుని ఆత్మ మీలో నిలిచి ఉంటే, దేవుని వాక్యం మీలో నిలిచి ఉంటే మీరు బలవంతులు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ఎవరండి? యేసు ప్రభుల వారు సేవ చేస్తున్నప్పుడు ఆయన వయసు ఎంతంట? 30 సంవత్సరాల ఈడు కలిగిన వాడై పరిచర్య ప్రారంభించాడు. యవ్వనస్తుడు, మంచి యవ్వన ప్రాయంలోనే సేవ ప్రారంభించాడు. ఆయనకు అంటే దేహంతోనే వచ్చాడు కదా, శరీరాన్నే కదా ధరించుకొని వచ్చి ఉండాలి. మరి ఆయనకు కోరికలు కలిగి ఉండవా? ఆయనకు ఆశలు వచ్చి ఉండవా? ఎలా జయించగలిగాడు? ఇదిగో యవ్వనస్తుడు చెబుతున్నాడు అండి, ప్రపంచానికి ఒక యవ్వనస్తుడైన యేసు సవాలు విసిరాడు. ఏమని? నేను లోకమును జయించి ఉన్నాను. అయ్య బాబోయ్, ప్రపంచ మానవ కోటిలో ఏమండి పుట్టబోతున్న యవన జనాంగానికి, తరిగిపోయిన యవన జనాంగానికి అందరికీ ఒకటే సవాలు ప్రభు విసిరాడు, నేను లోకమును జయించాను. ఒక యవ్వనస్తుడు ప్రపంచానికి విసిరినటువంటి సవాలుతో కూడిన మాట. ఎలా జయించగలిగాడండి యేసు ప్రభుల వారు? శరీర ఆశలను, శరీర కోరికలను, ఆకలిని, దాహాన్ని, నిద్రను, ఏమండి ఐహిక విచారములను ఎలా జయించాడు? పరిశుద్ధాత్మతో, దేవుని ఆత్మతో, పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై, పరిశుద్ధాత్మ పూర్ణుడై ఆయన జయించాడు. బైబిల్ ఏం చెబుతుంది? ఆత్మ చేతనే, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం, ఆత్మ చేతనే మీరు శరీర క్రియలను చంపివేస్తారని అన్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ అవసరం, పరిశుద్ధాత్మ అవసరం.